పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో vangaveeti మోహన్ రంగా వర్ధంతిని నిర్వహించారు. vangaveeti ranga విగ్రహానికి మంత్రి అంబటి రాంబాబు పూలమాల వేసి నివాళులర్పించారు. vangaveeti మోహన్ రంగాని హత్య చేసింది టీడీపీ ప్రభుత్వమే అని అంబటి రాంబాబు ఆరోపించారు. మోహన్ రంగాను చంపింది, నన్ను చంపే ప్రయత్నం చేసింది చంద్రబాబే అని కన్నా లక్ష్మీనారాయణ అన్నారని తెలిపారు. పదవుల కోసమే కన్నా లక్ష్మీనారాయణ పార్టీలు మారారని అన్నారు. పదవి కోసం పాకులాడేవాడిని సమాజం క్షమించదని మండిపడ్డారు.
మోహన్ రంగారావు గారిని హత్య చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి దించాలి అని పట్టుబట్టి దించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. తర్వాత పరిణామాలు కాంగ్రెస్ పార్టీలో మళ్ళా ఇద్దరు ముగ్గురు మారడం, మళ్ళీ ఎన్టీ రామారావు అధికారంలో రావడం జరిగింది. నేను ఇక్కడ ఒకటి మనవి చేస్తున్నా, ఆ రోజు నేను శాసనసభ్యుడయ్యా, మళ్ళా మొన్నయ్యా, ఈ మధ్యలో ఖాళీ అయ్యా. నాతో పాటుగా ఇప్పుడు నా మీద పోటీ చేస్తున్న ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచాడు. ఆయన ఏం చెప్పాడో నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్ని సందర్భాల్లో vangaveeti మోహన్ రంగారావు గారిని చంపింది తెలుగుదేశం అన్నాడు, డైరెక్ట్ గా చంద్రబాబే చంపాడు అన్నాడు. చంద్రబాబు vangaveeti మోహన్ రంగారావుని చంపడమే కాదు, శాసనసభ్యుడిగా నన్ను కూడా చంపాలని ప్రయత్నం చేశాడు, కానీ ఆయన వల్ల కాలేదని ఆయన అన్నమాట, నేనన్నమాట కాదు. నేను ఇవాళ ఏమైనా ఆరోపిస్తున్నానని అనుకుంటారేమో, కాదు. మీరు ఒకసారి యూట్యూబ్ దగ్గర చూడండి, vangaveeti మోహన్ రంగారావు గారిని చంపింది చంద్రబాబు నాయుడు అంటే తెలుగుదేశం. నన్ను కూడా చంపాలని ప్లాన్ చేశాడు, కానీ నన్ను చంపలేకపోయాడు.